అవునా?
వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటి సంబంధం అసలు?
హ్మ్.
దర్యాప్తు ఎవరు చేస్తున్నారు?
హ్మ్.
సిబిఐ చేస్తుంది. మధ్యలో నువ్వెవరు దర్యాప్తు చేయడానికి?
అవును.
నీకు అనుమానం వచ్చింది, నీకు అనుమానం వచ్చింది, సిబిఐకి ఇన్ఫార్మ్ చేయాలా?
క్యాబినెట్‌లో కూడా చర్చించాల్సిన అవసరం ఏముందసలు? హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పాలి అసలు అనుమానం అనేది?
హ్మ్.
వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పాలా?
హ్మ్.
వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
యెస్. అవును. హ్మ్.
సిబిఐ మీద. నిన్న చచ్చిపోయిన రంగయ్య భార్య ఏమంది?
హ్మ్.
మా ఆయన్ని దారుణంగా హింసించారు, ఢిల్లీకి అది తిప్పి, ఆయన వయసును కూడా పట్టించుకోలేదు, దారుణంగా ఏడిపించుకు తిన్నారు అని చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
మరి అప్పుడు అందువల్లనే అప్పుడు పడ్డ హింస కారణంగా వచ్చిన సమస్యలతోని ఇప్పుడు చనిపోయాడు, ఎవరు మందులు కూడా ఇప్పించలేదు, ఎవరు ట్రీట్మెంట్ ఇప్పించింది లేదు, సెక్యూరిటీని మాత్రం పెట్టారు తప్పించి అని.
హ్మ్. హ్మ్.
అంటే ఏం జరిగింది అక్కడ?
హ్మ్.
పెద్దవాళ్ళ అదేదో అంటారు కదా, కొండల మధ్యన పొట్టేలు ఢీకొంటే కష్టమని, అమాయకులైన వాళ్ళందరూ బలయ్యారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
అందులో పెద్దోళ్ళ తలకాయలు గొడవ అక్కడ రాజకీయం, అంతే కదా బేసిక్గా ఒకటే.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ టాపిక్లన్నీ ఎక్కడికి పోయినాయి?
హ్మ్.
వివేకానంద రెడ్డి jagan వెళ్ళిపోతాడు, అవినాష్ రెడ్డి వెళ్ళిపోతాడు. మరి సిబిఐ అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
హ్మ్.
దేనిట్లో అరెస్ట్ చేసింది అవినాష్ రెడ్డిని?
హ్మ్. హ్మ్.
సాక్ష్యాల తారుమారు.
అవును.
దాంట్లో మరి ప్రధాన సూత్రధారిగా ఏమైనా పెట్టిందా?
హ్మ్.
లేదు కదా. సాక్ష్యాలు తారుమారు చేశారు.
హ్మ్.
అదే నేను అప్పుడు కూడా చెప్పాను, సాక్ష్యాలు తారుమారు అనేది ఎందుకంటే బాడీని తీసుకెళ్లేటటువంటి సందర్భంలో అతను పిలిచాడు వీళ్ళని, అదే రెడ్డి శివశంకర్ రెడ్డి.
హ్మ్.
అయితే ఆ బాడీ ఇట్లా సాధారణంగా పైకి లేపగానే చూడగానే చెయ్యి ఇట్లాగా లోపలికి వెళ్ళింది తలలోకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో రాసుంది, అదంతా మనం